ఏం చేస్తున్నావా? ఇవాళ మీ అబ్బాయి గారు ఒక టిఫిన్ చేసిన మాకు లేదు. కోడి పందానికి పోతే ఎన్ని ఖర్చు పెట్టు?
కోడి పందాలు పో మనం.
అయ్యో, మందు ఒక్క బావ.
సరే కాదు.
చంద్రబాబు ఖర్చు లేదు.
రారా నా అందగాడ, అందాల చిన్నవాడు, రారా నా
<laughs>
Many, many minutes later.
So guys, కోడి పందాలకు వచ్చిన రారా? ఏదిరా కనిపించలేదు నాకేం కనిపించట్లే, మీకు కనిపిస్తుందేమో కానీ. ఏంటన్నా? Thank you అన్న. సో ఫ్రెండ్స్, మనం కోడి పందాలకు వచ్చినాం. ఇదంతా పార్కింగ్. అసలు అయితే బేసిక్గా స్టార్టింగ్ నుంచి ఉంటుంది.
బేసిక్గా. బేసిక్గా.
బేసిక్గానే. ఏందిరా ఇక్కడ సప్పకుంది?
ఇది మందే అనుకుంటే ఇది కాదులే, కాదు.
ఏ సప్పకుంది కాదు, సప్పకుందిరా ఇది. కార్లన్నీ సప్పకున్నాయి. ఏందిరా ఇక్కడ కార్? ఆంధ్ర కోడి పందాలు అడ్డా. ఏంటి ఏంటి మామా? అరే ఇక్కడ చూడు, రే ఇక్కడ.
అది పెట్టి నువ్వు.
కాదు, ఇక్కడేమో కోడి పందాలు, కోడి పందెం నిర్వహించుట పాల్గొనుట చట్టరీత్యా నేరం. మరి ఇక్కడ జరిగేది ఏంట్రా?
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ఇక్కడ జరిగేది ఏందిరా?
అవి ఆడవాటిగా
ట్రాఫిక్ అది అమ్మా, ఎంత పార్కింగ్ రారా అమ్మ జీవితం. పార్కింగ్కే దాదాపు వస్తాయేమోరా 1,00,000 రూపాయల దాకా. మరి అరే ఏంటి ఇటు?
లక్ష బిజినెస్ అటు పాడుకున్నవాడే లక్ష కట్టి తీసుకుంటాడు.
అయితే ఒక 4 లక్షలు వేసుకుని వస్తారంట. సల్మాను పందాలు కాస్తావురా?
బైక్ అని తెలుసా? 50 రూపాయలు.
ఓ అమ్మ బైక్.
కారుకు 100, 200 ఉంది.
ఆడే అమ్మ బైక్ 50, కారుకు 100, సరిపోనుందిరా బాబా.
రండి రండిరా.
ఆహా, అట్లనే ఉన్నదిరా టిల్లు జాగిది. నీ రాకకే ఎదురు చూచుతున్నది ఈ చోటు.
नंबर रेड रेड लाइट कैच करने का लगाओ नंबर सपा और लगाओ नंबर कोई भी नहीं, तू ब्लैक होता है सेट तू ब्लैक।
సో గైస్, ఇదేంద్రా మూడు ముక్కలాట? ఏం వద్దు, అదేం చూసేది? తెలుపు నలుపా? తెలుపు నలుపు. సేమ్ వెళ్ళారా నెంబర్లు అడిగి.
What a vision. What a thought.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఏ పదా ఇంటికి పదా, ఏం ఆడలేదు నువ్వు. పదా.
అదైతే మంచి వరకం బాగా
లాటరీ ఆట, భాగ్యలక్ష్మి బంపర్ ఆట. ఆగా. అంతే, ఏనే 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 ఇగో ఏనే ఏనే ఏనే.
Hi friends.
Hi hi.
పందాలకు వచ్చాం ఫ్రెండ్స్.
వచ్చారా ఫ్రెండ్స్? బానియా ఫ్రెండ్స్. రెడీ.
పొద్దున కూడా ఇంతేరా, 6 గేములు చూసా, ఇదే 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 కరెక్ట్ గెస్ చేసా.
కోడి పందాలు. What is this set గారు? హాయ్. సైడ్ రా.
భాష ఒక సినిమా టికెట్లు దొరకకపోతే ఇంకో సినిమాకి వెళ్దాం.
ఉండు ఉండు, ఇలా చేస్తా. ఏ మీ అన్న రాలేదా? మీ అన్న రాలేదా? వస్తుండా? ఊడ్రా నువ్వా? ఊడ్రా నువ్వు అసలు? ఊడ్రా నువ్వా? హలో నమస్తే బాయ్. ఏముంది, అందరినీ చూసుకుంటూ వస్తున్నా. ఎరా ఎంతమంది ఉన్నారా నాకు తెలిసిన వాళ్ళు? ఎరా ఇంతమంది, నేను ఇంత ఫేమస్ సారా నేను? మా ఏరా మా నేను ఇంత ఫేమస్ అయితే?
10 కోట్ల మంది జనం సొంతం చేసుకున్న గుండె రాదే.
ఏంటి? ఓహో, ఏయ్ ఫోన్ పే చేసినోడికి అమ్మాయి వాడను. సో 50 100 ఉంటాయి పల్లి.
3 రోజుల మీద ఇప్పుడు నాలుగు రోజులు కదా, నాలుగు వాళ్ళు వీళ్ళు కలిసి 100 వేస్తా అని ఒప్పుకుంటారు. 100 వేయాల్సింది 3 రోజులు, కానీ 80 వేస్తా ఎన్నో వాళ్ళ కాంట్రాక్ట్ ఉంటుంది.
అంటే ఇప్పుడు నైట్ 10 దాకానే పెడతారు.
వేసుకోవచ్చు. రేపు మాత్రం 10, 11 క్లోజ్ చేస్తారు.
రేపు 11 క్లోజ్. అదేంటి?
12 5 పోలీసు వాళ్ళు వచ్చిపోవాలి. 12 దాకా టైం.
ఎందుకు రేపు కూడా ఉంటుంది కదా, కనుమే కదా.
పగులు ఉంటాయండి, నైట్.
ఓకే, నైటా? నైట్ ఇంకెవరు ఉంటారు లేండి, రేపు అంతా బ్యాగులు దద్దోళ్ళే ఉంటారు మొత్తం
దాదాపుగా.
మీది ఇక్కడేనండి, లోకలేనా మీది?
తిరువూరు.
తిరువురా?
అన్ని వర్గాలండి, ఏ వర్గం వాళ్ళు ఆ వర్గం వాళ్ళు తెచ్చుకున్నారండి.
అంతేనా?
డాడీ చెప్పేద్దామా?
తిరువూరులో మూడు ఉన్నాయి, మల్లెల్లో ఉంది.
ఓడి అమ్మ, బాగానే ఉన్నాయి అయితే సారీ బిర్లు.
తక్కువ అక్కపాలెం ఉంది.
అక్కపాలెం కూడా పెట్టారే?
అక్కపాలెం అండి, మునకొండకి.
తెలుసు తెలుసు అక్కపాలెం.
3 కిలోమీటర్లు.
అవునవునవును, తెలుసు తెలుసు అక్కపాలెం.
మునకొండ మీదకి వెళ్తేనేమో 6 వస్తుంది, మునకొండలో వెళ్ళకుండా డైరెక్ట్గా వెళ్తే 3 వస్తుంది.
మండలం 3.
మరి కొర్లమండలో 3, తాతకుంటలో ఒకటి ఉంది, తాతకుంటలో ఒకటి ఉంది మా సనుబండ.
ఎమ్మెల్యే గారికి డబ్బులు ఎవరికి ఇస్తే వాళ్ళకి ఇచ్చుకోవాలి.
అయినా మొత్తం టీడీపీ కదండి. How you feel Salman?
చాలా కాళ్ళు.
ఎలా మామ, how you feel? Disappoint కదా మామ నువ్వు ఆ నెంబర్లాట దగ్గర డిసప్పాయింట్ అయినట్టున్నావు. కావాలంటే వెళ్దామంటే వెళ్దాం రా. నీకేమో ఇంటికి టైం అవుతుంది. ఇక ఈ బా ఈడేమో మావాడికేమో పోదాం పోదాం అంటే ఈడు ఎవరు ఆట ఎంజాయ్ చేయట్లేదురా భయ్. కోడి పందాలు అయిపోయినాయి మామా, కోడి పందాలు అయిపోయినాయి, మెల్లగా ఇంటికి పోతున్నాం ఇక. ఇక అంతే, కోడి పందాలు, గలాటాలు, బిల్లలాటలు, ఇంకేంటి మామ ఉన్నాయి ఆటలు? గుండాట, గుండాట, కలరు, కలర్ ఆట, ఇంకోటి పేక ఆట, బాగున్నాయి ఆటలు. మా తమ్ముడు గారు 100 రూపాయలు గెలుచుకోండు ఒక ఆటలో. Okay, bye friends, bye bye.
అయిపోయి.